హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే కనుమ పండుగ రోజు మనం పాడి పశువులకు చేసే పూజ. జనరల్గా భోగి సంక్రాంతి రోజున మనం మన ఇంట్లో మన ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ కనుమ అనేది ఈ పాడి పశువుల కోసం మనం టైం స్పెండ్ చేయాల్సిన రోజు. ఈ రోజు వాటికి పండుగ రోజు లాంటిది. సో ఈ వీడియోలో మా ఇంట్లో వాళ్ళు చేసిన పూజ మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాం. మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక ఫార్మర్కి వాళ్ళ ఇంట్లో ఆవులు ఇంకా ఎద్దులు ఉన్నాయి. సో వాటికి పూజ చేయటం కోసం మేము ఇక్కడికి వచ్చాం. ఫ్రెండ్స్, ఈ పూజ ప్రక్రియలో మనకి మొదటి భాగం ఏంటంటే ఆవుకి పసుపు కుంకుమ పెట్టాలి. చూస్తున్నారు కదా, ఆ ఆవు దాని దూడకి కూడా రెండింటికి కలిపి ఇక్కడ మేము పూజ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం పసుపు కుంకుమ ఫేస్ మీద అలానే వెనక భాగానికి కూడా పెట్టాలి. ఫ్రెండ్స్, అలానే మనం వాటి కాళ్ళకి కూడా పసుపు కుంకుమ అనేది పెట్టాలి. ఫ్రెండ్స్, తర్వాత మనం వీటిని పూలతో అలంకరించాలి. మేము వీటి కోసం చామంతి పూలమాలను అయితే తీసుకొచ్చాము. కానీ ఈ ఆవుకి మేము చేసే ఈ ప్రాసెస్ అంతా కొంచెం కొత్తగా ఉండటంతో కొంచెం ఇబ్బంది పడింది. కానీ తర్వాత ఇది బాగానే అలవాటు పడింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనిస్తే ఆ ఆవు మదర్కి అలానే దాని పిల్లకి కూడా ఫేస్ మీద వైట్ మచ్చ అయితే ఉంది సిమిలర్గా. ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదా అంకుల్, వాళ్ళవే ఈ ఆవులు. వాళ్ళు కాజీపల్లి విలేజ్లో ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. అలానే ఆవు పాలు కూడా అమ్ముతారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆవుకి పూలని అలంకరించిన తర్వాత ధూపం దీపం చూపించాలి. మొదట మనం ధూపాన్ని ఆవుకి సమర్పించాలి. తర్వాత మనం దీపం కూడా సమర్పించాలి. అదే ఫ్రెండ్స్, దీపాన్ని వెలిగించి చూపించాలి. ఇలా మనం వీటికి ధూపం దీపం చూపిస్తూ వీటిని మనం దైవంతో సమానంగా చూడాలి. గోవు అంటే ఇక్కడ మనకి లక్ష్మీదేవితో సమానం. మనం కూడా వాటిని అలానే భావించాలి. ఇక్కడ మనం ధూపం దీపం చూపించిన తర్వాత లక్ష్మీదేవి మంగళహారతి పాటలు కూడా పాడొచ్చు. మీరు కూడా మీకు తెలిసిన హారతి పాటల్ని కూడా పాడొచ్చు. ఇప్పుడు మనం తీసుకొచ్చిన కూరగాయల్ని నైవేద్యంలాగా పెట్టాలి. మేమైతే అవి ఇష్టంగా తినే అరటిపళ్ళు, వంకాయలు, సొరకాయ, చెరుకు ఇంకా కీరా తీసుకొచ్చాం. మనం ఎలా అయితే ఫెస్టివల్స్ రోజులో అరిటాకుల్లో భోజనం చేస్తామో వాటికి కూడా మేము భోజనం అలానే పెట్టాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వాటికి హారతి ఇవ్వాలి. ఎలా అయితే మనం దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇస్తామో అలానే ఇక్కడ మనం ఇచ్చే హారతి కొంచెం దూరంగా పెట్టి ఇవ్వటం బెటర్. ఎందుకంటే అవి ఆ మంటను చూసి భయపడతాయి. ఫ్రెండ్స్, మనం ఈ విధంగా పూజ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత వాటి చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేయాలి. అలానే కొంతమంది అయితే ఆవు కింద నుంచి దూరి కూడా వస్తారు. అలా చేయటం వల్ల మంచిది కాబట్టి అలా కూడా చేస్తారు. అలానే మరికొంతమంది దాని తోకతో ఆశీర్వాదం తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ విధంగా మేమైతే మా పూజని కంప్లీట్ చేసాం. మీకు మా వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే మేము ఏదైనా మిస్ చేసి ఉంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలానే మా ఛానల్ తరపు నుండి మీ అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మేము పోస్ట్ చేసే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసమే మా Live Ecofriendly ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.